అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం, మన ప్రధాని మోదీ గారు మరొక ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఒకేసారి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పూర్తి విడతల డబ్బులు అంటే పదిహేడు విడతల డబ్బులను కూడా కేవలం ఈ రైతులకు మాత్రమే జమ చేయబోతున్నారు. ఇక ఈ పదిహేడు విడతల డబ్బులతో పాటు పద్దెనిమిదో విడత నిధుల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, కొత్త రైతులు ఈ యొక్క పత్రాలతో వెంటనే కూడా ఈ తేదీలోపు మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు వెంటనే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడతల డబ్బులతో పాటు ఈ పద్దెనిమిదో విడత డబ్బులను కూడా ఒకేసారి మీ యొక్క ఖాతాల్లోకి విడుదల చేస్తామని మన ప్రధాని మోదీ గారు తెలియజేయడం జరిగింది. ఇక పిఎంఓ కార్యాలయం ఇచ్చినటువంటి ప్రకటన ఆధారంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వర్తిస్తుందని, మనకు ఈ తేదీ నుంచి కూడా రైతులకు ఈ విధంగా డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఇక కొత్తగా ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఇంకా ఈకేవైసీ చేసుకుని వారు ఈ తేదీలోపు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇదే చివరి తేదీ అనమాట. తర్వాత ఈకేవైసీని పొడిగించే అవకాశం లేదు. అంతేకాకుండా ఈ పదిహేడు విడతల డబ్బులు ఏ రైతులకు జమ చేస్తారు, అలాగే పద్దెనిమిదో విడత ఎవరికి వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు అందరూ కూడా, మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే ఈ వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ అందరికీ కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేస్తే లింక్ అనేది వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి పథకాల వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక తీపి కబురు అయితే అందించింది. ఇక ఇప్పటికే మన కేంద్ర ప్రభుత్వం, మన ప్రధాని మోదీ గారు రైతుల సంక్షేమం కోసం బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో పెద్దపీట వేస్తూ ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులనైతే విడుదల చేశారు. ఇక మొన్న మన ప్రధాని మోదీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం తొలి సంతకమైన ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం పైనే పెట్టడం జరిగింది. ఇక ఆయన పెట్టినట్లుగానే రైతులందరికీ కూడా పదిహేడు విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక అన్ని విడతల డబ్బులు అంటే ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పదిహేడు విడతల డబ్బులను కూడా కేవలం ఈ రైతులకు మాత్రమైతే డబ్బులైతే వేయబోతున్నారండి. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు, అలాగే భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు, ఇలాంటి వారందరూ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు గతంలో విడుదలైనటువంటి పదిహేడు విడతల డబ్బులను కూడా విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక ఈ పదిహేడు విడతల డబ్బులు మనకు ఏ విధంగా జమ చేస్తున్నారని చూస్తే రైతులందరూ కూడా మనకు అర్హత ఉన్న వారందరూ కూడా మనకు చిన్న సన్నకారు రైతులందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకుని ఏదైనా మీ సేవా సెంటర్ ద్వారా మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే pm కిసాన్ పథకానికి ఇక మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు పదిహేడు విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులు అయితే విడుదల చేసింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక పద్దెనిమిదో విడత విడుదల నిధులకైతే గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. ఇక కొత్తగా ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారందరికీ కూడా పదిహేడు విడతల డబ్బులు ఒకేసారి అయితే విడుదల చేస్తారండి. ఇక తర్వాత నుంచి పద్దెనిమిదో విడత విడుదలైనప్పటి నుంచి కూడా కంటిన్యూగా మీకు విడత విడతకు కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఇంకా కొంతమందికి ఈ పదిహేడు విడతల పదిహేడు విడతల డబ్బులు ఒకేసారి జమ అవుతుందండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోకుండా ఇన్ని రోజుల పాటు కూడా ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకున్న వెంటనే కూడా మీకు అందరికీ కూడా ఒకేసారి పదిహేడు విడతల డబ్బులు అయితే విడుదలవుతుంది. ఇక మీరు ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఏదైనా మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు వేలిముద్ర అనేది వేసి ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఇక అలా వీలు కాని పక్షంలో మీకు కనుక తెలిస్తే ఇప్పుడు అందరి దగ్గర మొబైల్ ఫోన్లు ఉన్నాయి. మీ యొక్క మొబైల్ ఫోన్లోనే మీరు pm kisan dot gov dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి గూగుల్లో. అక్కడ ఫస్ట్ లింకే వస్తుంది pm కిసాన్ అని. ఆ pm కిసాన్ పైన క్లిక్ చేస్తే ఈకేవైసీ వస్తుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆ యొక్క ఆధార్ నెంబర్ పైన ఎంటర్ చేసి ఆధార్ నెంబర్ పైన ఎంటర్ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే మీకు ఓటీపీ వస్తుంది మీ ఫోన్కి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు తప్పనిసరిగా ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఇలా లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇది చాలా సింపుల్గా మీరు మీ ఇంట్లో కూర్చుని ఇక pm కిసాన్కి సంబంధించి ఈకేవైసీని అయితే పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే గతంలో మీరు చేసుకోకుండా ఉంటేనే అండి. గతంలో కనుక మీరు చేసుకుని ఉంటే మళ్ళీ కూడా ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక గతంలో మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మళ్ళీ కూడా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేస్తారో వారందరికీ కూడా ఒకేసారి మూడు విడతల డబ్బులు మనకు అంటే పదిహేడు విడతల డబ్బులు ఒకేసారి పదిహేడు విడతల డబ్బులు అయితే జమ అయిపోతుంది. ఇక ఎంచక్కా మీరు ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇప్పటి వరకు ఇది అనమాట. ఇక పద్దెనిమిదో విడత డబ్బులు అయితే జమ కాబోతుంది. ఈ పద్దెనిమిదో విడత నుంచి విడతకు మూడు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు కేంద్ర ప్రభుత్వ వర్గాలు అయితే వెల్లడించాయన్నమాట. ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే రాలేదు మూడు వేల రూపాయలు ఇస్తామని. ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు వేల రూపాయలు ఇచ్చే యోచనలో కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఎవరైతే pm కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో అలాగే ఇప్పటి వరకు పదిహేడు విడతల డబ్బులు తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా ఈ పద్దెనిమిదో విడత నుంచి రెండు వేలు లేదా మూడు వేల రూపాయలను ఖచ్చితంగా విడుదల చేస్తారండి. ఇక దీనికి సంబంధించి కూడా మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే తప్పకుండా జమ చేస్తామని మన కేంద్ర ప్రభుత్వం అయితే మరొకసారి ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా హామీ ఇచ్చింది. ఇదేనమాట మొత్తానికి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేసేయండి. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.